కుష్కా బిర్యానీ. కుష్కా బిర్యానీ తయారు చేయు విధానం: ముందుగా ఒక బాణలి వేడి చేసి ఇందులో 2 చెంచాల నెయ్యి వేసి దీనితో పాటుగా అనాసి పువ్వు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, సాజీరా వేసి కొద్దిసేపు వేగనిచ్చి అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించుతూ అల్లం వెల్లుల్లి ముద్ద, పచ్చిమిరపకాయల పేస్ట్ వేసి సన్నగా కట్ చేసిన కొత్తిమీర, పుదీనా ఆకులు, టమాటా ముక్కలు మరియు కారం పొడి, కొంచెం పెరుగు, అలాగే కొన్ని నీళ్లు పోసి మరగనివ్వాలి. ఇలా మరుగుతున్న నీళ్లలో కొంచెం ఉప్పు, నానబెట్టిన బియ్యం వేసి ఉడికించాలి. కొద్దిసేపు హై ఫ్లేమ్లో ఉడికిన తర్వాత మరొకసారి కలిపి మూత పెట్టి చిన్న మంటపై మరికొద్దిసేపు ఉడికించాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరొక 5 నిమిషాల పాటు పక్కన పెట్టి ఆ తర్వాత మిర్చి బైంగన్ సాలంతో కానీ లేదా మీకు నచ్చిన కూరతో వడ్డించండి. ఎంతో రుచికరమైన కుష్కా బిర్యానీని ఎంజాయ్ చేయండి.